Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఈ Sunday special వచ్చేసి నేనైతే కనుక సింపుల్గా రొయ్యలతో ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో అయితే కనుక ఈరోజు మీకు రొయ్యల ఫ్రై అనేది నేను చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. నేను చేసిన ఈ ప్రాసెస్ ఇంకా మీకు నచ్చితే మీకు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకే, నేను కనుక ఇక్కడ ఒక కిలో రొయ్యలు తీసుకున్నానండి. ఈ కిలో రొయ్యలలోకి మనం ఇప్పుడు మసాలా ఫస్ట్ వీటిని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. వీటిలోకి ఒక కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు అండ్ నిమ్మరసం అనమాట. ఇవన్నీ వేసుకొని వీటిని బాగా కలిపి ఫస్ట్ ఓన్లీ వీటిని మాత్రమే మనం డీప్ ఫ్రై చేద్దాము. డీప్ ఫ్రై అంటే మరీ ఎక్కువ ఆయిల్లో కాదండి, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేద్దాము. సాల్ట్ అండ్ లెమన్ యాడ్ చేసుకొని ముక్క అనేది గట్టి పడేంత వరకు మనం నీట్గా వీటిని ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తింటుంటే. అందుకే ఈరోజు డిఫరెంట్గా ట్రై చేద్దాం. ఓకే, మనం దీన్ని బాగా నీట్గా కడుగుదాం. కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసామంటే ఈ పసుపు ఉప్పు అనేది రొయ్యలకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మనం ఫ్రై చేసేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే ప్రాన్స్ ఫ్రై. స్టవ్ అంటించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఉప్పు పసుపు కలిపి ఉంచుకున్న రొయ్యల్ని ఈ ఆయిల్లో వేసేద్దాం. ఇప్పుడు వీటిని మనం బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లోనే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి రొయ్యలు మనకి గట్టి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కావాల్సిన మసాలా వచ్చేసి ఎర్రగడ్డ, అల్లం, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పెట్టి పేస్ట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా వాటర్ మొత్తం వస్తాయన్నమాట. ఈ వాటర్ అంతా మనం పూర్తిగా ఇంకిపోయేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలుతుందనమాట. అంతవరకు మనం దీన్ని బాయిల్ చేయాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా రొయ్యని మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం దీంట్లో ఉన్న రొయ్యలన్నీ సపరేట్ చేసేద్దాం. ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. దీంట్లో మనం పోపు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, కొన్ని పోపు దినుసులు యాడ్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం, ఎల్లిగడ్డ అండ్ ఆనియన్ ఇవి వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి యాడ్ చేసేద్దాం. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతుందండి ఇది. సో ఈ విధంగా వేసి యాడ్ చేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్, అలాగే ఒక పచ్చి రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్ మీదనే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనకు తగినన్ని స్పైసెస్ మొత్తం యాడ్ చేసుకుందాం. టేస్ట్కి తగినంత కారం, కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం ధనియా పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా, కొద్దిగా సాల్టు అండ్ ఇంకేమున్నాయబ్బా అన్నీ వేసేసా. పసుపు ఆల్రెడీ అందులో వేసాము. సో లైట్గా వేసుకొని ఇవన్నిటిని మొత్తం నీట్గా కలిసే విధంగా కలిపేసుకుందాం. తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకని చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవడమే. ఓకే, ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న రొయ్యలు యాడ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది కర్రీ కాదు, ఫ్రై కాదు, రెండింటికి మధ్యలో ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్నట్టు ఉంటుంది. సో లాస్ట్ అండ్ ఫైనల్ టచ్గా నిమ్మకాయ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో పప్పులోకి నంచుకొని తింటే ఉంటుంది సూపర్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదానికి ఈరోజు మనకు సింపుల్ బ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. ఓకేనా, బాయ్.